హిందువులకి ఇంకొక మాట కూడా చెప్తున్నా, మీరు ఏమీ చేయకపోయినా మీ మీద కేసులు పెడుతున్నారు, మర్చిపోవద్దు. అవునా? నాకు నిర్మల్లో ఒక తెలిసిన ఆయన ఉన్నాడు, ఒక 30 ఏళ్ల క్రితం. ఆయన ఒక దగ్గర ఏదో కార్యక్రమానికి చందా అడగడానికి పోయినాడు. ఇప్పుడు మీరు చెప్పిన కేటగిరీలో ఉన్నాడు, ఏదో రావణాసురుడు, దుర్యోధనుడు, ఆ గోత్రికుడు. ఏం మా దగ్గరికి వచ్చి చందా అడగతారని వాడు పోలీసుకు ఫోన్ చేస్తున్నాడు ల్యాండ్ అయినప్పుడు. ఎందుకు పోలీసుకు ఫోన్ చేస్తున్నావు అన్నాడు. నీ సంగతి తెలుస్తున్నప్పుడు ఎస్ఐ వస్తాడన్నాడు. నేను ఏమీ చేయలేదు కదా, పోలీస్ స్టేషన్కి ఎందుకు ఫోన్ చేస్తున్నావు? నువ్వు వచ్చావు కదా, నన్ను డబ్బులు అడుగుతున్నావు కదా. అయితే ఫోన్ పెట్టే అన్నాడు. పెట్టేశాడు. పటపట నాలుగు పెరికాడు. ఇప్పుడు ఫోన్ చేయన్నాడు. అర్థమైందా? నువ్వు ఏమీ చేయకపోతేనే హిందువుల మీద కేసు పెట్టేటప్పుడు ఏదో ఒకటి చేసి పెట్టించుకోరాదా? నేనన్నా తప్పు చెప్పానా?